భాస్కర శతకం. మారన వెంకయ్య కవి భాస్కరుని మకుటంగా పెట్టుకుని కలియుగాన ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుని సంబోధిస్తూ భాస్కర అంటూ కొన్ని నూట తొమ్మిది పద్యాలు శతక రూపంలో మనకు అందించారు. వానిని కొన్నింటిని మనం చూద్దాం. మొదటగా శ్రీ అక్షరంతో ప్రారంభించారు. శ్రీగల భాగ్యశాలి కడ చేరగవత్తురు తారు తారే దూరాగమన ప్రయాసమునకు ఆదట నోర్చియునైన నిల్వ నుద్యోగము చేసి రత్న నిలయుండని కాది సమస్త వాహినుల్ సాగరు జేరుటెల్ల ముని సన్నుత మద్గురుమూర్తి భాస్కరా. మునులచే స్తుతింపబడిన సర్వజనులకు గురుమూర్తియగువో భాస్కరా, ఓ సూర్యదేవా, రత్నములకు నిధియగు సముద్రుని వద్దకు నదులు అన్నియును ఆశతో ప్రకృతి సిద్ధముగా చేరును. అట్లే సంపదలున్న వాని వద్దకు జనులు దూరము నుండి వచ్చుట వలన కలిగిన కష్టములను సైతము ఓర్చుకొని తమంత తామే ధనవంతుని వద్దకు ఆహ్వానము లేకనే చేరుదురు.